రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం కొంతమూరు గ్రామ పంచాయతీ కొలమూరులో టీడీపీ నాయకులు పిన్నమరెడ్డి ఈశ్వరుడు ఆధ్వర్యంలో టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. టీడీపీ రాష్ట్ర వైద్య విభాగ ప్రధాన కార్యదర్శి గోరంట్ల రవిరామ్ కిరణ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సభ్యత్వం తీసుకోవాలని కోరారు. రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆదేశానుసారం నిర్వహిస్తున్న సభ్యత్వ నమోదు కార్యక్రమం విస్తృతంగా జరుగుతోందన్నారు. కొంతమూరు పంచాయతీలో ఏర్పాటు చేసిన ప్రభుత్వ నమోదు కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గోరంట్ల రవిరామ్ కిరణ్, రాజమహేంద్రవరం రూరల్ టీడీపీ అధ్యక్షులు మత్సేటి ప్రసాద్, కోలమూరు గ్రామ అధ్యక్షుడు దండమూడి ప్రసాద్ పాల్గొని సభ్యత్వ నమోదు ద్వారా కలిగే ఉపయోగాలను వివరించారు. తెలుగుదేశం పార్టీకి అండగా నిలుస్తూ నిరంతరం పార్టీకి సేవ చేస్తున్న ప్రతి కార్యకర్తకి, నాయకులకు తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ రుణపడి ఉంటుందని, ప్రతి కార్యకర్తకు భరోసా కల్పించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తోందన్నారు. టీడీపీ నాయకులు అడ్డాల శ్రీను, బత్తిన కొండబాబు, బత్తిన రత్నరాజు, గోక శ్రీను, జుత్తుక పెద్ద, ఉడిముడి సుధీర్, పోసుపో సుబ్బారావు, కమతం గన్నిరాజు, అల్లాడ వెంకటేశ్వరరావు, అల్లాడరాజు, అంగర శ్రీను, ఐటీడీపీ సభ్యులు కోరాడ వెంకటేష్, నిమ్మన లోకేష్ తదితరులు పాల్గొన్నారు.